హలో అండి అందరికీ. ఈరోజు అయితే కువైట్కి రాదలుచుకున్న వాళ్ళకి నేను ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను అండి. ఎందుకంటే నన్ను చాలామంది వీడియోలు అడుగుతున్నారు, అన్నా నేను ఏం చదువుకోలేదు, మరి నేను రావచ్చా, పాస్పోర్ట్ అది పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ డౌట్ క్లియర్ చేద్దామని ఈరోజు అయితే కనుక నేను వీడియో చేస్తున్నాను. అదేంటంటే మామూలుగా పాస్పోర్ట్ ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. పాస్పోర్ట్ పెట్టుకోవడానికి చదువుతో సంబంధం లేదన్నమాట. సంబంధం లేకుండా మీకు ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడైతే మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి వచ్చేసేసి మీకు 1600 ఖర్చు అవుతుంది, 1600 ఖర్చు అవుతుంది. ఎందుకంటే నాకు కూడా అంతే అయింది. బట్ ఇప్పుడు ఒక పెరిగితే ఒక 100 200 అటు ఇటుగా పెరుగుండొచ్చు. అండ్ పాస్పోర్ట్ అప్లై చేసిన తర్వాత మీకు పోలీస్ వెరిఫికేషన్ ఉంటుంది. పోలీస్ వెరిఫికేషన్లో మీరు వాళ్ళు వచ్చేసి మీ మీద ఏమన్నా కేసులు ఏమైనా ఉన్నాయా అది ఇది అని మీకు ఇంటి దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేసుకుంటారు. ఎంక్వైరీ చేసుకుని దాన్ని మీ ఏం లేదనుకోండి, ఏం లేకపోతే పాస్పోర్ట్ ఆఫీస్కి మీకు మామూలుగా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ పంపించిన తర్వాత మీకైతే కనుక ఒక నెల 15 రోజుల్లో వచ్చేస్తుంది ఇంటికి. మీ అడ్రస్ ఏదైతే ఇస్తారో పాస్పోర్ట్లో అదే అడ్రస్కి వచ్చేస్తుంది అనమాట కొరియర్ ద్వారా. అప్పుడు కొరియర్ ద్వారా మనం ఆ ఇంట్లో లేనప్పుడు లేకుండా ఉంటే కనుక, లేదు వేరే వాళ్ళు ఉంటే కనుక, పక్కింటి వాళ్ళు ఉంటే కనుక, అలా తీసుకోవాలి అనుకుంటే కనుక అలా ఇవ్వరు. మీరు ఖచ్చితంగా ఏ పర్సన్ అయితే అప్లై చేస్తారో అదే పర్సన్ ఇంట్లో వాళ్ళు కానీ లేదా ఆ పర్సన్ కానీ ఉంటేనే మీకు పాస్పోర్ట్ మీ చేతికి వస్తుంది. అదే బయట వాళ్ళు కనుక ఎవరైనా నుండి పక్కింటి వాళ్ళు తీసుకోవచ్చు, అయ్యి మా అన్నయ్య ఉన్నాడు ఐదు అని చెప్తే కనుక అలా ఇవ్వరండి. పాస్పోర్ట్ ఎవరైతే మీరు అప్లై చేశారో వాళ్ళే తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసేసి మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి కొరియర్ ద్వారా వస్తుందండి. అండ్ ఇంతవరకు అయితే కనుక మీ పాస్పోర్ట్ ప్రాసెస్ ఇలా ఉంటుందండి. అండ్ మీరు వచ్చేసి అడుగుతున్న విషయం ఏంటంటే, నేను పాస్పోర్ట్ పెట్టుకున్న తర్వాత నేను ఇలా మామూలుగా అరబ్ కంట్రీస్కి రావాలంటే నాకు చదువు అవసరమా ఏదని అడుగుతున్నారు. చదువు అయితే అవసరం లేదండి. దీనికి వచ్చేసేసి ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ ఏంటంటే రెండు విధాలుగా ఉంటుంది. ఈసీఆర్ పాస్పోర్ట్, ఈసీఎన్ఆర్ పాస్పోర్ట్ ఉంటుందండి. దీంట్లో వచ్చేసి చదువుకున్న వాళ్ళకి, చదువుకోలేని వాళ్ళకి ఒక రకం ఉంటుందండి. చదువుకున్న వాళ్ళకి కొంచెం తక్కువ ఖర్చు అవుతుంది, చదువుకోలేని వాళ్ళకి ఒక 5,000 ఎక్కువ అవుతుందండి ఖర్చు. దీనికి వచ్చేసేసి మనం మామూలుగా 5,000 కూడా దేనికంటే అండి, ఇమిగ్రేషన్ చెకింగ్ ఉంటుందండి. ఎందుకంటే ఇతను ఏంటి, ఇతను మామూలుగా ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏదని చెక్ చేసుకోవడానికి మామూలుగా అక్కడ ఇమిగ్రేషన్ చెకింగ్ మనకి హైదరాబాద్లో ఉంటుందండి. అండ్ ఆ ఇమిగ్రేషన్ చెకింగ్కి మనం కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఒక క్లాస్, చిన్న క్లాస్ లాగా ఉంటుంది. అది వన్ డే వెళ్తే సరిపోతుంది. అక్కడ వచ్చేసి ఆ క్లాస్లో మనం 2.5 అవర్ కూర్చోవాలండి. 2.5 అవర్ కూర్చున్న తర్వాత చిన్న క్లాస్ జరుగుతుంది. ఆ క్లాస్కి మనం అటెండ్ అవ్వాలి కంపల్సరీగా. అటెండ్ అయిన తర్వాత ఆ క్లాస్లో చెప్పే ముఖ్యాంశాలు ఏంటంటే, మనకి ఇప్పుడు మనం ఈ దేశం నుంచి వెళ్తున్నాం, ఈ దేశం నుంచి వెళ్ళేటప్పుడు ఇంత జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి చిన్న చిన్న ఆయిల్ సరుకులు అలాంటివి ఏం తీసుకెళ్ళకూడదు, ఎవరన్నా ఏమన్నా వస్తువులు ఇస్తే ఎయిర్పోర్ట్లో అవి తీసుకోకూడదని ముఖ్యమైన విషయాలు చెప్తుంటారండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆ డీటెయిల్స్. ఎందుకంటే మన మంచి కోసమే. ఇక్కడ ఏదైనా కూడా మనకి ఎయిర్పోర్ట్లో వచ్చేసి కొత్త కొత్త వాళ్ళు వెళ్తున్నప్పుడు కొంతమంది వచ్చేసి ఎమర్జెన్సీగా ట్యాబ్లెట్స్, మెడిసిన్ ఇవ్వాలయ్యా, మా బాబుకి అలా ఉంది ఇలా ఉందని కొంతమంది ఆడవాళ్ళే అడగొచ్చు, లేదు మగవాళ్ళు అడగొచ్చు. అలాంటి పక్షాన మనం ఏంటంటే తీసుకోకుండా కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా కూడా మనకి పాస్పోర్ట్ విధానం అయితే ఇలా ఉంటుంది. అండ్ వీసా ప్రాసెస్ అయితే కనుక మనకి తెలిసిన వాళ్ళతోటే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే తెలియని వాళ్ళ చేత తీసుకుంటే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవాళ రేపట్లో చూస్తున్నాం మనం వీడియోస్లో, మీకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే చాలామంది ఇలానే తెలిసిన వాళ్ళు ఉన్నారని నమ్మేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని పరిస్థితుల వలన లేకపోతే ఏదో విధంగా కానీ వాళ్ళు అక్కడ అన్ఫిట్ అయిపోయి మామూలుగా ఏదో విధంగా అంటే ఈ రకంగా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి వాళ్ళందరూ అనుకున్నది అనుకున్న విధంగా లేకపోవడంతో చాలా మామూలుగా లోన్లీగా ఫీల్ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అండ్ దీనికి వచ్చేసి మనకి మెడికల్ ఉంటుందండి వీసా ప్రాసెస్లో. నెక్స్ట్ మెడికల్ ఉంటుందండి. ఆ మెడికల్కి వచ్చేసి మనం బెంగళూరు అయితే ఇప్పుడైతే కనుక ఉన్న పరిస్థితుల్లో కొంచెం బెటర్ అండి. బెంగళూరులో కొంచెం బాగా జరుగుతుందన్నమాట. మన లక్ ఏదైనా కూడా మీరు కొంచెం మెడికల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా, ఎందుకంటే అందరూ ఆల్కహాల్ తాగే వాళ్ళే ఉండరు. అండ్ మసాలా ఫుడ్ అది తినే వాళ్ళు కూడా అన్ఫిట్ వస్తుందండి. ఎందుకంటే లివర్ ఫ్యాట్ అని చూపిస్తుంది. సో ఆ లివర్ ఫ్యాట్ పోవాలంటే మీరు కంపల్సరీగా మనం మెడికల్కి వెళ్ళే ముందు ఒక 10 రోజుల ముందు నుంచి రోజుకి ఒక 4-5 టైమ్స్ మజ్జిగ నీళ్ళు, మజ్జిగ నీళ్ళు తాగితే కనుక డెఫినెట్లీ మీకు ఫిట్ వస్తుందండి. అండ్ ఇదైతే కనుక మీకు లివర్ ఫ్యాట్కి సంబంధించింది. అండ్ స్కానింగ్ అంటారా, స్కానింగ్కి వచ్చేసి ముందు జాగ్రత్తగా కొంతమంది ఏం చెప్తారంటే, నేను చేసింది ఏంటంటే ముందుగా అక్కడ తెలిసిన వాళ్ళందరూ చెప్తున్నారు మామూలుగా స్కానింగ్లో కొంచెం ఫాల్ట్ వస్తుంది, ఆ స్కానింగ్కి రాకూడదంటే కొంచెం కొబ్బరి నీళ్ళు అండ్ పాలు అలా పచ్చి పాలు అలా తాగి వెళ్తే స్కానింగ్కి వెళ్ళే ముందు రిజల్ట్ బాగుంటుందని చెప్పారు. సరే నేను కూడా అదే విధంగా వెళ్ళాను. వెళ్ళినందుకు దేవుడి వల్ల నాకు కూడా సక్సెస్ అయింది. అండ్ బట్ ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతుంటే కొంచెం మనకు కూడా బెనిఫిట్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి సంబంధించింది మామూలుగా మెడికల్ అయితే కనుక మనకి అందరికీ 2-3 టైమ్స్ అలా అన్ఫిట్ వస్తుందండి. బట్ దేవుడి దయ వల్ల నాకైతే కనుక అలాంటి ఎటువంటిది జరగలేదు. ఏదైనా కూడా మనం మామూలుగా వెళ్ళేటప్పుడు మనం ఖచ్చితంగా ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మనకి అంతా బాగానే ఉంటుందండి. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఏదైనా కూడా దీనికి సౌదీకి వెళ్ళాలి, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి చదువుతో సంబంధం లేదనేది ఒక విషయం అయితే మీకు క్లారిటీ ఇచ్చాను. అండ్ ఇంకో విషయం, లగేజ్కి వచ్చేసి మామూలుగా మనకి ఫ్లైట్కి వచ్చేసి 30 kgs ఇస్తారండి. ఎయిర్ ఇండియా 30 kgs ఇస్తారు. అండ్ హ్యాండ్ లగేజ్ 7 kgs ఇస్తారండి. ఈ 30 kgsలో మనకి మామూలుగా మెడిసిన్ అవి మొత్తం తీసుకెళ్ళొచ్చు అని కొంతమంది డౌట్ ఉంటుంది. మెడిసిన్ అయితే తీసుకెళ్తే కొంతమంది స్కానర్లో చూసి ఆపేస్తారండి.
ఈ జజీరా ఫ్లైట్ అయితే కనుక కంపల్సరీ పచ్చళ్ళు కానీ ఏదైనా కానీ తీసేస్తారు. లగేజ్ ప్యాక్ చేసిన లగేజ్ ఓపెన్ చేసి బయటికి తీసేస్తారనమాట. సో దానికోసం మీరు ఎయిర్ ఇండియా కానీ ఇండిగో కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి బుక్ చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకో విషయం వచ్చేసి మీరు ఇలా ప్యాకేజ్ చేసుకున్నప్పుడు ఎటువంటి లీకు లేకుండా డబ్బాల్లో కాకుండా కవర్ ప్యాకింగ్ చేసుకుని తెచ్చుకుంటే బెటర్. ఎందుకంటే మీరు తెచ్చుకున్నప్పుడు మామూలుగా బాక్స్ ఉంటుందండి, ఆ బాక్స్లో ఇంకా మీ వాల్యుబుల్ మొత్తం ఏవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చేటప్పుడు మామూలుగా మనం కేర్ఫుల్గా ఉండాలి, ఎంతో కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిని నమ్మలేము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అంతా ఇండియాలో ఉన్నట్టు ఉంటే కనుక ఇక్కడ ఇబ్బంది పడతాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా కూడా మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ కూడా మీరు వచ్చిన తర్వాత ఎమ్మటనే మీకు డ్రైవింగ్ అని అలా ఏమి ఇవ్వరు. ఇక్కడ కూడా మెడికల్ ఉంటుంది, కానీ మన ఇండియాలో ఉండదు. ఇక్కడ బ్లడ్ శాంపిల్ తీసుకుంటారు, స్కానింగ్ తీసుకుంటారు, అండ్ I test ఉంటుంది అంతవరకే, అండ్ యూరిన్ టెస్ట్ కూడా ఉంటుంది అంతవరకే. సో అంటే ఇండియాలో ఉన్నంత స్ట్రిక్ట్గా ఉండదండి ఇక్కడ, చాలా మామూలుగా కొంచెం ఈజీగానే ఉంటుంది. మీరు కూడా ఇక్కడికి వచ్చేసి అక్కడ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ పాస్ అవ్వడం పెద్ద విషయం ఏం కాదు. బట్ మీరు కూడా ఏంటంటే ముందుగానే ఇప్పుడు మనం మెడికల్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు హకామా అంటే బతాకా తగులుతుందండి, బతాకా అప్లై చేస్తారు. ఆ బతాకా వస్తే మీరు ఎక్కడైనా కూడా ఇంకా మీరు తిరగొచ్చు, వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు అనమాట. అంటే ఇది మామూలుగా ఖాదిం వీసానండి, ఖాదిం వీసా వాళ్ళకి. సోను వీసా అంటే అది వేరు, అది ఎక్కడైనా ఏ పనైనా చేసుకోవచ్చు. ఖాదిం వీసా అంటే మీరు వచ్చిన ఇంటికి దాని తగ్గట్టే దానికే తప్ప వేరే చోట పనిచేయడానికి ఉండదన్నమాట. ఒకవేళ పనిచేసిన యెడల ఎవరన్నా పోలీసులు చూస్తే పట్టేసుకొని పోలీస్ స్టేషన్ పంపిస్తారు, లేదు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిన తర్వాత తమ్మేసి మిమ్మల్ని ఇండియా పంపించేస్తారనమాట. ఇలా వీసాలో రెండు రకాలు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు అంటే ఏది లేదండి, మీరు ఎవరైనా కూడా రావచ్చు గల్ఫ్ కంట్రీస్కి అండ్ ఇక్కడికి వచ్చేసి పని చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇలా నన్ను కొంతమంది అడిగారు, వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.